శాపాలు పెట్టి దూషించే ఆ నోరు ఇక దీవెన వచనం పలకాలి, శుభవచనం పలకాలి, ఆశీర్వచనం పలకాలి, దీవెన వచనం పలకాలి,
దీవెన వచనం పలకాలి, శుభవచనం ఆశీర్వచనం పలకాలి, దీవెన వచనం పలకాలి, దీవెన వచనం వాక్కు పలకాలి
ప్రేమ వాక్కు పలకాలి. దూషణ, శాపము అనేవి ఇక నోట రాకూడదు.
అనేవి ఇక నోట రాకూడదు.
అది మారు మనసుకు తగిన ఫలం.
అది మారు మనసుకు తగిన ఫలం.
ఒకప్పుడు త్రాగుబోతుగా, సిగరెట్లు తాగేవాడిగా, బీడీలు తాగేవాడిగా, గంజాయి తాగేవాడిగా, డ్రగ్స్ తీసుకునేవాడిగా, తీసుకునే దానిగా ఒకవేళ నువ్వు ఉంటే ఇక ఆ విషయం అది నిన్ను చెరుపుతుంది గనుక దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యమైన శరీరము అలాగే ఆశీర్వాదకరమైన జీవితము రెండింటిని అవి నాశనం చేస్తాయి గనుక దేవుడు వాటిని విసర్జించమన్నాడు. ఎందుకంటే నీకు ఇచ్చిన శరీరం ఆరోగ్యంగా ఉండాలి, నీ జీవితం బాగుండాలి, అప్పుడే నువ్వు పది మందికి దీవెనగా మారగలవు. నిన్ను దేవుడు భూమి మీద పుట్టించినందుకు నీ జన్మను సార్థకం చేసుకోగలవు చేసుకోగలవు. పరిశుద్ధత కోల్పోయినా, ఆరోగ్యం కోల్పోయినా, రెండూ కోల్పోతే మనం దేవుని కొరకు బతకలేము, సమాజానికి దీవెనగా ఉండలేం. అందుకే పరిశుద్ధత కాపాడుకోవాలి, హెల్త్ కూడా కాపాడుకోవాలి. హెల్త్ను చెడగొట్టే వాటిని విసర్జించాలి. నువ్వు మందు తాగితే దేవుడికి ఏం కిక్కెక్కదో. అబ్బాయి నువ్వు తాగుతుంటే నాకు ఎక్కుతుందిరా, తాగవాకరా అనే దానికి లేదు. నువ్వు తాగితే నీకే ఎక్కిద్ది. అయితే నువ్వు తాగితే దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యవంతమైన రెండు అవయవాలు లివరు మరియు కిడ్నీలు రెండు పోతాయి. అయిపోయినప్పుడు కనీసం డెబ్బై ఎనభై తొంభై ఏళ్ళు బతకాల్సిన నువ్వు ముప్పై ముప్పై ఐదేళ్లకే పోతావు. అందుకని నీ దేహాన్ని నాశనం చేసే వాటిని, అది సిగరెట్ అయితే లంగ్స్ ఖరాబ్ చేసేది ఊపిరితిత్తులు, గుట్కా ఖైనీ అయితే నీ దవడ క్యాన్సర్ బారిన పడుతుంది, మద్యపానమైతే మద్యపానమైతే నీ లివర్ని నీ కిడ్నీలన్నది డ్యామేజ్ చేస్తుంది. ఇంకా విచ్చలవిడి వ్యభిచార పాపమైతే రకరకాల రోగాలకు నువ్వు బా ఇదైపోతావు. అందుకే నిన్ను పాడు చేసేవన్నీ కూడా విసర్జించమన్నాడు. ఎందుకు? నా శరీరంతో నేను ఏమైనా చేసుకుంటానండి, దేవునికేం అని నువ్వు అంటావని ఆయనకు తెలుసు. ఆయన ఏం చెప్తున్నాడంటే, నీ శరీరం నీకు ఇచ్చిందేరా, కానీ దాని ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత నీదే. కొంతమంది నేను మందు తాగట్లేదు, సిగరెట్ తాగట్లేదు, వ్యభిచారం చేయట్లేదు, నేను గుట్కాలు కైనీలు తింటలేదు, నేను ఇవేవి చేయటం లేదు, కాకపోతే టయానికి తిండి తింటలేదు అంటావా? అది కూడా కేసే. నీకు తెలుసు, అది కూడా తప్పే. టయానికి నువ్వు తిండి తినకపోవటం, టయానికి నిద్రపోకపోవటం, దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యవంతమైన శరీరాన్ని పనికిమాలిన ఆలోచనలతో, వ్యర్థమైన వాటిని చూస్తూ నిద్రని పాడు చేసుకుంటూ, దిగుళ్లతో, ఆవేదనతో, ఆలోచనలతో కృంగదీసుకుంటూ నీ అవయవాలను నువ్వే పాడు చేసుకోవటం కూడా మందు దాగిన పాపంతో సమానం. ఇది రాసుకో, మర్చిపోతావు మళ్ళీ. ఇదేముంది, నేను మందు తాగట్లే, సిగరెట్లు తాగట్లా, బీడీలు తాగట్లా, గుట్కాలు తింటలా, సొట్టలు తాగట్లా, వ్యభిచారాలు చేయట్లా, కాకపోతే వైనంతైనా లేకుండా ఉపవాసాలు ఉంటున్నాను అంటే కేసే అది.
నీకు దేవుడిచ్చిన ఆరోగ్యవంతమైన దేహము దేవాలయము లాంటి శరీరమును జాగ్రత్తగా కాపాడుకొనుట నీ బాధ్యతే. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నావా? నువ్వు దేవుని నమ్ముచున్నావా? అట్లయితే టయానికి తినాల్సిందే, టయానికి నిద్రపోవాల్సిందే. నువ్వు తిండి మానుకొని ఆలోచించినా అవిశ్వాసి కిందకు వస్తావు, నిద్ర మానుకొని ఆలోచించినా అవిశ్వాసి కిందికి వస్తావు. దయచేసి రాసుకోండి ప్లీజ్, చదువుకున్నోళ్ళు టప్ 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 నోట్ చేసుకోండి. విశ్వాసి కింద రావు నువ్వు. ఏందమ్మా నిద్రపోకుండా ఆలోచిస్తున్నావు అంటే చాలా దిగులుగా ఉందన్నా. అట్లయితే నువ్వు విశ్వాసం లేదమ్మా. విశ్వాసం ఉంటే దిగులెందుకు? నా దేవుడు ఉన్నాడు, ఈరోజు సమస్య వస్తే రేపటికి ఆయనే చక్కబెడతాడు, ఆ విశ్వాసం నాకుందని టయానికి తింటావు, టయానికి నిద్రపోతావు, సంతోషంగా ఉంటావు. ఎందుకు ఇవి అంటే నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకు ఆరోగ్యంగా ఉండాలి? దేవుని కోసం నువ్వు పని చేయాలి, దేవుని పిల్లలకు నువ్వు సేవ చేయాలి, దేవుడు నీకు అప్పగించిన బాధ్యతలను నువ్వు నెరవేర్చాలి, దేవుడు నీకు ఇచ్చిన బిడ్డల్ని నువ్వు రెక్కలు తీసుకొని రావాలి, దేవుడు నీకు ఇచ్చిన బాధ్యతలను నువ్వు సరిగా నెరవేర్చాలి.
పిల్లలకు నువ్వు సేవ చేయాలి, నెరవేర్చాలి,
నెరవేర్చాలంటే దేవుడు చెప్పిన ప్రకారం విశ్వాసం గలదానివై, విశ్వాసం గలవాడివై టయానికి తినాలి, టయానికి నిద్రపోవాలి.
నెరవేర్చాలి, నెరవేర్చాలంటే
పాపం తాగుబోతోళ్ళని తిరుగుబోతోళ్ళని చూసి వాళ్ళు వ్యసనాలు వాళ్ళు వాళ్ళు పోతారు, వాళ్ళు ఉండరు అంటే నువ్వు నిర్లక్ష్యం చేస్తే నువ్వు కూడా పోతావు,
నిర్లక్ష్యం చేస్తే నువ్వు కూడా పోతావు.
నేను నిర్లక్ష్యం చేస్తే నేను కూడా పోతా. ఇక్కడ అందరికీ ఒకే శరీరం. వాడేం తాగి పాడు చేసుకుంటున్నాడు, నువ్వేం తినక పాడు చేసుకుంటున్నావు. మరి టయానికి తిండి తినకపోతే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది, టయానికి తిండి తినకపోతే రక్తహీనత వచ్చింది, రకరకాలుగా శరీరంలో అవయవాల్లో మార్పులు వస్తాయి. కొంతమంది కరెక్ట్గా వాటర్ తాగరు, తొందరగా కిడ్నీలు ఖరాబ్ అవుతాయి. చక్కగా దేవుడు నియమించిన ప్రకారం రోజులో కనీసం నీళ్లు తగినన్ని నీళ్లు తాగాలి, టైంకి ఆహారం తీసుకోవాలి, టైంకి నిద్రపోవాలి. ఇప్పుడు సెల్ ఫోన్ దయ్యం వచ్చి ఒకటి పడింది, ఇక పండుకుంటే చాలు. ఇక అంతకుముందు టీవీ, ఇప్పుడు ఏం లేదు. ఇక ఎక్కడ పండుకున్నా సరే, కుర్చీలో కూర్చున్నా అదే, పండుకున్నా సరే అదే, ఇక ఏం లేదు, పెట్టుకొని చూడటమే. పండుకోవటం, స్క్రీన్ పెద్ద చేసుకోవటం, చూడటం. కనీసం పడకకు వెళ్లే ముందు రెండు గంటల ముందు స్క్రీన్ చూడటం ఆపేయమంటాడు. రెండు గంటల నుంచి ఐదు గంటల ముందే ఆపేయమంటాడు, లేకపోతే నిద్ర రాదు అని. ఆయన ఆగుతున్నారా? చూస్తున్నారు. సుఖమైన నిద్రపోరు, టయానికి క్రమంగా తిండి తినరు. కొంతమంది ఏమో ఏంది ఈరోజు ఏం తినలేదు తినలేదు ఉపవాసంలే అంటారు. మొన్ననేగా ఉన్నావు అంటే కాదులే కొంచెం శోధన కనపడి ఉపవాసంలే. గ్యాసు రానంత వరకే.
అదిగో సెల్ ఫోన్ని ఒక డ్రగ్ లాగా చూపిస్తున్నాడు చూడు, అదొక డ్రగ్ అంట. డ్రగ్ తీసుకునేవాడినన్నా మాన్పించవచ్చు, కానీ దీనికి అలవాటు పడ్డవాడిని మాన్పించలేమని చెప్తున్నారు శాస్త్రవేత్తలు. మాదక ద్రవ్యాల కంటే కూడా ఎక్కువ బానిసైపోతున్నాడు ఈరోజు మనిషి సెల్ ఫోన్ కని చెప్తున్నారు. ఫోన్ని ఫోన్ లాగా వాడటం చూడాలి, మర్చిపోకూడదు. కాబట్టి దేవుడు నీకు ఇచ్చిన ఆరోగ్యవంతమైన శరీరాన్ని ఏ రూపేణా నువ్వు పాడు చేసుకున్నా అది నీ దేహాన్ని పాడు చేసేది కనుక అది నీకు వ్యసనంతో సమానం. ఇంతకన్నా క్లియర్గా ఎవరు చెప్పలేరని నా నమ్మకం.